Hi hello welcome to మా ఇంటి రుచులు ఓన్లీ వెజిటేరియన్. వేసవి వచ్చిందంటేనే రకరకాల ఆవకాయలు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. అందులో భాగంగా నేను ఈరోజు మరొక ఆవకాయ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. పెసరపప్పుతో ఆవకాయ, పెసర ఆవకాయ అని కూడా అంటారు దీనిని. ఇది చాలా కమ్మగా ఉంటుంది. పెసరపప్పును వేయించి ఇలా పొడి చేసుకుని ఆవకాయ కలుపుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పెసర ఆవకాయ వేడివేడి అన్నంలో అలా కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే సూపర్ ఉంటుంది. ఈ పెసరావకాయని మనం ఒక 3-4 నెలల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఈ పెసరావకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికోసం నేను ముందుగా ఒక 3 మామిడికాయలను తీసుకుని ఇలా శుభ్రంగా కడిగి తడంతా కూడా తుడిచేసి ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అన్నీ కూడా ఈక్వల్గా ఒకే సైజులో ఉండేటట్టుగా కట్ చేసుకుంటే కనుక ఆవకాయ బాగుంటుంది. నేను ఒక 3 మామిడికాయల వరకు తీసుకున్నాను. ఇవి ఒక అర కేజీ వరకు ఉంటాయి. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన పెసరపిండిని ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక 75 గ్రామ్స్ వరకు పెసరపప్పును వేసుకోవాలి. గ్రామ్స్లో వచ్చి 75 గ్రామ్స్, కప్పు కొలతల్లో వచ్చి ఒక ముప్పావు కప్పు వరకు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని దోరగా వేయించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూనే వేయించుకోవాలి. మాడిపోతే కనుక మనకు అస్సలు ఆవకాయ టేస్ట్ బాగుండదు. ఈ పెసరపప్పు కమ్మగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకు ఈ పెసరపప్పు వేగుతున్నప్పుడు కమ్మటి వాసన వస్తుంది. అలాగే ఇలా కలర్ కూడా చేంజ్ అయి ఉంటుంది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆపేసుకుని దీనిని పక్కకు పెట్టేసుకోవాలి. చూసారు కదండి, మంచి కలర్ వచ్చి చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ పెసరపప్పుని పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. ఈ పెసరపప్పు అంతా కూడా ఇలా కలుపుకుంటూ కాసేపు చల్లారబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అంత బాగుంటుంది ఈ పెసరపిండి. చూసారు కదండి, ఈ విధంగా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న ఈ పెసరపిండిని ఒకసారి కొలిచి తీసుకుందాం. మనం ఈ గ్లాస్తో ముప్పావు గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకున్నాం కదా, ఇప్పుడు 1 గ్లాస్ వరకు పెసరపిండి అవుతుంది. మనం పౌడర్లా చేసుకున్నాం కాబట్టి ఇలా కొలుచుకున్నప్పుడు కొద్దిగా ఎక్కువ పిండి అవుతుంది. అందుకని ముప్పావు గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకుంటే 1 గ్లాస్ వరకు ఈ పెసరపిండి అన్నది వచ్చింది. ఇప్పుడు ఇలా మిక్సింగ్ బౌల్లోకి ఈ పెసరపిండి వేసేసుకుని తర్వాత పెసరపిండి ఎంత అయితే వచ్చిందో అంతే క్వాంటిటీలో మనం కారాన్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు కారానికి కొంచెం తక్కువగా సాల్ట్ని వేసుకోవాలి. ఒక ముప్పావు గ్లాస్కి ఒక స్పూన్ ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. మరలా తక్కువైతే చూసుకుని వేసుకోవచ్చు కాబట్టి ముందుగా కొంచెం తక్కువగానే ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు, కారం, పెసరపిండి అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇవన్నీ కూడా ఇలా చక్కగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసేసుకోవాలి.
ఈ ముక్కలన్నీ కూడా ఇలా ఈ కారం మిశ్రమంలోకి వేసేసుకున్న తర్వాత ఈ ముక్కలు కారం అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే కారం పెసరపిండి తీసుకున్నామో అదే గ్లాస్తో అయితే ఒక గ్లాస్ వరకు పప్పు నూనెను వేసుకోవాలి. వేరుశనగ నూనె కానీ పప్పు నూనె కానీ వేసుకుంటే ఆవకాయ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఈ ఆవకాయని తడి ఏమీ లేకుండా పెట్టుకుంటే కనుక ఒక 3-4 నెలల వరకు స్టోర్ ఉంటుంది. చూసారు కదండి, అన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇలా ఈ ఆవకాయని రెడీ చేసేసుకున్న తర్వాత ఒక సీసాలోకి ఆవకాయని అంతటినీ కూడా పెట్టేసుకుని ఒక 2 రోజులు లేదంటే ఒక రోజు అలా మనం రెస్ట్ తీస్తే కనుక ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా ముక్కకి బాగా పట్టి, అలాగే ఈ మామిడికాయ ముక్కలు అన్నీ కూడా ఊరి మనకు ఆయిల్ పైకి తేలుతూ వస్తుంది. అప్పుడు మనం సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ రోజు పెట్టుకుంటే నెక్స్ట్ డేకి మనకు ఆవకాయ పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. అప్పుడు ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా అబ్జర్వ్ చేసుకుని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరపిండి ఆవకాయ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ గిన్నెలోకి ఇలా వేడివేడి అన్నం వేసుకుని మిక్స్ చేసుకుని తింటే సూపర్ ఉంటుంది కదండి. ఇలా మిక్స్ చేసుకుని తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. ఈ పెసరావకాయని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.